బీహార్లో ఎన్డీఏ అప్రతిహతంగా గెలవడానికి కారణాలేంటి? ప్రతిపక్షం ఎవ్వరూ ఊహించిన విధంగా ఎందుకు కుప్పకూలిపోయింది? ఓటర్లకి ఎన్డీఏ ప్రభుత్వం లంచం ఇచ్చింది, అందుకే గెలిచారు అని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఎన్నికలకి కొద్ది రోజుల ముందు బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పేరుతోటి ఒక కొత్త స్కీమ్ను ప్రారంభించింది. దీని కింద ప్రతి మహిళకి ప్రభుత్వం 10,000 రూపాయలు ఇచ్చింది. ఎన్డీఏ గెలుపుకి ఇదే కారణం అని విమర్శలు ఆరోపిస్తున్నారు. టైలరింగ్, కిరాణా షాపులు, బ్యూటీ పార్లర్లు, డైరీ షాపులు ఇట్లాంటివి పెట్టుకొని మహిళలు ఉపాధి పొందటం కోసం బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వం ఈ పథకాన్ని మొదలుపెట్టింది. ఈ ఏడాది ఆగస్టులో నితీష్ కుమార్ ప్రభుత్వం ఈ స్కీమ్ను ప్రకటించింది. ఈ పథకం కింద 1,40,00,000 మంది మహిళలకి 10,000 రూపాయల చొప్పున ఎన్నికల ముందు ప్రభుత్వం బ్యాంకులో వేసింది. ఇందుకోసం ప్రపంచ బ్యాంక్ ఇచ్చే నిధుల్లో 14,000 కోట్ల రూపాయలు ఈ పథకానికే ఖర్చు చేశారు అని కూడా ప్రతిపక్షాలు ఆరోపించినాయి. ఈ ఎన్నికల్లో ఆడవాళ్లు పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొనడానికి ఇదే కారణం అని కూడా అంటున్నారు. బీహార్ ఎన్నికల్లో మగవాళ్ళు 63% మంది ఓట్లేస్తే ఆడవాళ్లు 72% మంది ఓట్లేశారు. అంటే మహిళల ఓట్లు దాదాపు 10% అధికంగా పడ్డాయి. ఎన్నికలకు ముందు ఇట్లా 10,000 రూపాయలు బ్యాంకులో వేయడం ఓటర్లకి లంచం ఇవ్వడం కిందకే వస్తుంది అని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత కూడా బ్యాంకులో ప్రభుత్వం డబ్బు జమ చేసింది, ఇది ఎన్నికల నిబంధనలకు వ్యతిరేకం అని కూడా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఎన్నికల సంఘం తనకు తెలిసి ఈ విధంగా డబ్బులు జమ చేయడాన్ని అనుమతించింది, ఇట్లా ఎట్లా అనుమతిస్తారు, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చెప్పినట్టుగా ఎన్నికల సంఘం వ్యవహరిస్తోంది అనడానికి ఇదే పెద్ద ఉదాహరణ అని కూడా విమర్శిస్తున్నారు. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఆంధ్రప్రదేశ్లో 2019 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇదే విధంగా చేసింది. పసుపు కుంకుమ పేరుతోటి మహిళలకి స్వయం ఉపాధి కింద 10,000 రూపాయలు బ్యాంకులో జమ చేసింది. ఇందుకోసం అప్పటి ప్రభుత్వం 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని కూడా విమర్శలు వచ్చినాయి. అయినా టీడీపీ ఆ ఎన్నికల్లో గెలవలా. ఇట్లా ఓటర్లకి ఏదో ఒక పేరుతోటి ప్రభుత్వాలు ఎన్నికల ముందు డబ్బులు ఇచ్చినా గెలుపు గ్యారంటీ కాదు అని చెప్పటానికి ఇది ఒక ఉదాహరణ. అయితే మరొక వైపు ఎన్నికల సంఘం ఇట్లా అనుమతించడం కరెక్టేనా అనే ప్రశ్నలు కూడా ఉన్నాయి. మొన్న 2024 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇదే విధంగా 6 పథకాల కింద 14,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడానికి ఎన్నికల సంఘం వాళ్ళు అనుమతించాల.
నిజానికి ఈ పథకాలు ఏవి కూడా కొత్తవి కావు, అంతకుముందు నుంచి అమలవుతున్న పథకాలే. అయినా ఓటర్లని ప్రభావితం చేస్తాయి అనే ఉద్దేశంతో ఎన్నికల సంఘం అనుమతి నిరాకరించింది. మరి గతంలో చంద్రబాబు ప్రభుత్వం విషయంలో, ఇప్పుడు బీహార్ ప్రభుత్వం విషయంలో ఏ విధంగా బ్యాంకుల్లో డబ్బు జమ చేయటానికి ఎన్నికల సంఘం వారు అనుమతించారు అనే ప్రశ్నల్ని ఇప్పుడు చాలామంది లేవనెత్తుతున్నారు.